నా నమస్కారం. నేను పాలకూర తెంపుతున్నాను, కానీ రెండు మూడు వీడియోలు చూపిస్తాను ఇప్పుడు. ఇది ఇప్పుడు బుడిషి ఉంది కదా, మనం ఒక ప్యాకెట్ తీసుకొని వచ్చి పాలకూర వేస్తే మనకు సంవత్సరం కాదు రెండు సంవత్సరం కూడా తినొచ్చు. ఇగో అన్ని బుడుసులే ఉన్నాయి. నేను ఎంత తెంపినా కూడా వస్తూనే ఉంటుంది, వస్తూనే ఉంటుంది. ఇగో ఒక పుట్టి నింపేశాను. ఇంకా నేను కాకరకాయ చూపించాలని వీడియో చేస్తున్నాను. నేను కాకరకాయ కొన్ని మిరపకాయలు తెంపాను. ఆ మిరపకాయల తోట ఇవన్నీ మిరపకాయలు తెంపాను కొన్ని. ఇంకా కాకరకాయ బుడ్డి బుడ్డి మంచిగా వచ్చింది. చామగడ్డలు కూడా ఉన్నాయి. కాకరకాయ బుడ్డి బుడ్డిగా వచ్చింది మంచిగా, చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చింది. ఇక్కడ ఉంది, ఇంకా అక్కడ కూడా ఉంది. ఇవన్నీ తెంపితే చాలా ఇంకా వీడియో పెద్దగా అవుతుంది. నేను తెంపిన తర్వాత ఇంకోటి వీడియో చేస్తాను. బుడ్డి బుడ్డి కాయలు బాగున్నాయి, చాలా సూపర్ ఉన్నాయి. మిరపకాయలు తెంపాను, పాలకూర తెంపాను, అన్నీ తెంపాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.